బిగ్ బాస్ విన్నర్ సైనికుడు Bigg Boss Telugu season nine చివరి అంకానికి చేరుకోవడంతో విజేత ఎవరనేది ఉత్కంఠగా నెలకొంది. ఈసారి కూడా బిగ్ బాస్ విజేతగా కామన్ మ్యాన్ కానున్నాడా అంటే అవుననే తెలుస్తోంది. సెలబ్రిటీలను తట్టుకొని తోటి కంటెస్టెంట్ల నుంచి గట్టి పోటీ ఎదుర్కొన్న సైనికుడు విన్నర్ కానున్నాడు. షో కోసం ఆర్మీ నుంచి దీర్ఘకాలం పాటు సెలవు తీసుకున్న పవన్ కామన్ మ్యాన్ గా హౌస్లోకి అడుగుపెట్టాడు. సైన్యంలో పోరాడినట్టు బిగ్ బాస్ హౌస్లో కూడా పోరాడిన Pawan Kalyan Bigg Boss Telugu season nine trophy దక్కించుకునే అవకాశం ఉంది. చిరునవ్వుతో అమ్మాయిలను తన వైపు తిప్పుకున్న పవన్ కళ్యాణ్ తోటి కంటెస్టెంట్లతో చక్కటి అనుబంధం కొనసాగిస్తూ హౌజులో అందరితో కలివిడిగా ఉంటున్నాడు. టాస్కులు తనదైన శైలిలో ఆడుతూ వరుసగా మూడుసార్లు కెప్టెన్ అయిన పవన్ కళ్యాణ్ భావోద్వేగాలను నియంత్రించుకొని గొడవలకు దూరంగా ఉంటూ ప్రేక్షకులకు దగ్గరయ్యాడు. కంటెంట్ కోసం అనవసర డ్రామాలు చేయకుండా పరిణితి గల ఆట ఆడుతున్న పవన్ ఓట్ల రూపంలో భారీగా ప్రేక్షకుల అభిమానం పొందుతున్నాడు. టాస్కుల్లో వంద శాతం పోరాటం పెట్టి ఆడే పవన్ ఈ సీజన్ తొలి ఫైనలిస్ట్ గా నిలిచాడు. పిఆర్లో కూడా హవా కొనసాగిస్తున్న ఈ సైనికుడు విన్నర్ అయ్యేందుకు చాలా ఎక్కువ అవకాశాలున్నాయి. మరి మీరేమనుకుంటున్నారు? బిగ్ బాస్ విన్నర్ గా సైనికుడు పవన్ కళ్యాణ్ నిలుస్తాడనుకుంటున్నారా? లేక మీ అంచనా ప్రకారం మరెవరైనా విన్నర్ అవుతారనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి.